బీసీలకు 42% రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ, రాజీవ్ యువ వికాసం వంటి నిర్ణయాలు తీసుకున్న CM రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ యూత్ కాంగ్రెస్ శ్రేణులు హైదరాబాద్లో కృతజ్ఞతా మార్చ్ నిర్వహించారు. సచివాలయం వద్దనున్న రాజీవ్ గాంధీ విగ్రహం నుంచి ఇందిరాగాంధీ విగ్రహం వరకు ర్యాలీ చేపట్టారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం పక్కనున్న మైదానంలో thank you Revanth అన్న అని ప్రచురించిన 40 అడుగుల ఫ్లెక్సీని డ్రోన్ల సహాయంతో ఎగరవేశారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశంలో ఎక్కడా లేని విధంగా ఎస్సీ వర్గీకరణ కూడా దేశంలో మొదటి రాష్ట్రంగా తెలంగాణలో మళ్ళీ బిల్లుని పాస్ చేయించడము, బడుగు బలహీన వర్గాల కోసము 42% రిజర్వేషన్ తీసుకురావడము, తెలంగాణ యువతను మరి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ప్రోత్సహించాలని ఒక దృక్పథంతో రాజీవ్ యువ వికాసం అనే పథకం ద్వారా 3 నుంచి 4 లక్షల వరకు స్వయం ఉపాధి కల్పన కార్యక్రమాన్ని తీసుకున్నందుకు పెద్ద ఎత్తున రాష్ట్రంలోని యువత తరఫున, బలహీన వర్గాల తరఫున, అదేవిధంగా మరి ఎస్సీ ఎస్టీ ప్రజల తరఫున కూడా ఈరోజు కృతజ్ఞత తెలుపుతూ కృతజ్ఞత మార్చ్ ఏర్పాటు చేసినాము.